ఇదిగోండి, స్టవ్ మీద హాట్ వాటర్ పెట్టుకున్నాను. నీళ్ళు వేడెక్కినాయి కదా, మీల్ మేకర్ వేస్తున్నాను అనమాట. ఒక 10 రూపీస్ మీల్ మేకర్లు తీసుకున్నాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన సండే స్పెషల్ వచ్చేసి టమాటాని మీల్ మేకర్. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా వండేస్తాను. ఏమంత శ్రమ లేకుండా, ఏమీ యాడ్ చేయకుండా, ఉల్లిపాయ వెల్లుల్లి ఏమి ఉండదు. ఓన్లీ మీల్ మేకర్, టమాటా, 2 పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, కారం, మసాలా. సో వేడి నీళ్ళల్లో మీల్ మేకర్లు వేసినా కదా, అయినాయండి, తీసినాను. సో పొద్దుట ఏం జరిగిందంటే ఈ పని జరిగిందనమాట. అందుకోసం ఇవాళ ఈవినింగ్ స్నాక్ చేద్దాం అనుకున్నా కానీ సో డైరెక్ట్ కర్రీ ఏం వండినా అదే పెడుతున్నాను అనమాట. ఈ సందులో మనకి షెడ్ వేసినప్పుడు పూడ్చలేదు కదా, సంద అట్లాగే వదిలేసిన. వర్షం పడితే నీళ్ళు ఏమైందంటే ఆ క్రాస్లో పడతాయి అనమాట, ఆగిపోతాయి. అప్పుడు టైం లేక చేయలేదు. ఇవాళ వచ్చిండ్రు పని వాళ్ళు. సో ఇదంతా చేసిండ్రు అనమాట. ఈ సందు మొత్తం క్రాస్ అంతా నీళ్ళు అట్లా వర్షం పడినా అందులో పడితే అటు నుంచి అటు జారిపోతాయి అనమాట. సో అందుకోసమని ఇవాళ ప్రొద్దుటేమో చిక్కుడుకాయ టమాటా వండేసిన, సాంబార్ ఉండే. ఇంకా ఇప్పుడు ఈ మీల్ మేకర్ టమాటా వండేస్తున్నాను. ఇంకా వేడి నీళ్ళ నుండి మీల్ మేకర్ తీసేద్దామండి. కొంచెము చిన్న ముక్కలు ముక్కలు చేస్తాము, కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, కాకపోతే మళ్ళీ ఒకసారి చన్నీళ్ళలో కడగాలన్నమాట. కడిగితేనే దాంట్లో కొంచెం నురగలాగా వస్తుంది కదా, కొంచెం పిసికి అట్లా తీయాలన్నమాట, గట్టిగా పిసికేసి. కర్రీ మాత్రం చాలా సింపుల్గా త్వరగా అయిపోద్ది. చూడండి, ఇంకా అట్లా పిసికేసి వాటిని చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసుకోవాలన్నమాట. వాటర్ పారేసినాను, కొంచెం నురగలాగా వస్తుంది. ఇంకా వాటిని 2 ముక్కల్లాగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా దాని మీద పెడదాం అనుకున్నాను, వేడిగా ఉంది, ఇంకా దానికి అతికిపోతుండే. ఇంకా ప్యాన్ పెట్టుకున్నా, ఆయిల్ వేస్తున్నాను అనమాట. ముందైతే మనము మీల్ మేకర్లు ఫ్రై చేసుకోవాలి కదా కర్రీ కోసం, అందుకోసమని మీల్ మేకర్ ఫ్రై మందమే వేసిన అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. సో పీసెస్ పీసెస్ బాగుంటుంది అనమాట, పెద్ద పెద్ద పీసులు బాగుండదు కర్రీకి ఎప్పుడు కానీ. ఇంకా టమాటాలు ఎన్న మీల్ మేకర్లు అన్ని సేమ్ అయినాయి అనమాట. సోయా చిక్స్ అంటారు కదా, అట్లా అట్లా గోల్డ్ కలర్ వచ్చే వరకు గలగల అంటాయి అనమాట. ఆయిల్లో వేపుతూ ఉంటే అట్లా కలరు. సో మనము ఎంత ఆయిల్ వేసినా కూడా ఎక్కువ పీల్చుకోదు, అవి వేగినాయి అంటే మళ్ళీ వదిలేస్తుంది అనమాట ఆయిల్. ఇంకా అవి వేగినాయి కదా, తీసుకుందాం మనం ఇప్పుడు బౌల్లోకి. సో జాలి పెట్టేసి అన్నీ తీసుకుందాం అనమాట. చూసిందా, ఏమి మసాలా లాంటివి ఏమి ఉండదు, త్వరగా అయిపోద్ది అనమాట.
మొత్తం అన్నీ తీసుకొని బౌల్లో పెట్టేసుకుందాం. ఇంకా ప్రొద్దుట ఆ పని వల్ల కొంచెము రెసిపీ చేయడం కాలేదు, లేకపోతే చక్కటి ఈవినింగ్ స్నాక్ వచ్చేది ఇవాళ కూడా. ఇంకా ఆ టైం లేక సో కర్రీ వండుతున్నాను కదా, అదే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నాం, అప్పుడు కొంచెమే వేసినాను కదా ఆ ఫ్రై మందము కొంచెం వేసేసుకుంటే సరిపోద్ది అనమాట కర్రీకి. ఇంకా ఆయిల్ వేడెక్కింది, తాలింపు గింజలు వేసేద్దాం అంతే. ఉల్లిపాయ లేదు, అల్లం వెల్లుల్లి లేదు మనకి. ఇప్పుడు <coughs> వేగినాయి కదా, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒక 2 పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. కొంచెము ఆయిల్ ఎక్కువ వేడెక్కింది, సో అది అయిపోయింది. ఇంకా కొంచెం పసుపు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేగినాయి, సారీ పచ్చిమిర్చి వేగినాయి కదా, పసుపు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. టమాటాతో పాటు కొంచెం వేగినాక, అట్లా ఆయిల్లో వేగినాక టమాటాలు ఒక స్పూను కారం వేసుకున్నాను, హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకున్నాను అనమాట. ఇంకా అట్లా పెట్టేసి మూత పెట్టేస్తే గుమ్మని ఉడికేస్తుంది అనమాట. సో మీకు ఉప్పు కారం వేసింది చూపించలేదు. ఇంకా అగో సాల్ట్ డబ్బా కనపడుతుంది కదా, నేను బయటకు వెళ్ళి వచ్చేసరికి మర్చిపోయినాను ఆన్ చేయడము, అదనమాట. ఆలోచిస్తున్నాను ఎట్లా చూపించాలని, ఎట్లా చూపిస్తా మళ్ళీ ఎక్కువైద్ది కదా, అందుకోసమని అట్లా. ఇంకా సాల్ట్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను, ఒక స్పూను కారం వేసుకున్నాను అనమాట. కొంచెం స్పైసీగా ఉండాలి కారం, సాల్ట్ ఏం అక్కర్లే, ఎక్కువ వద్దు. సో అందులో డబ్బాలో ఉంటుంది కదా అంత వేసుకున్నాను. ఇంకా టమాటాను చక్కగా ఉడకనియాలన్నమాట ముక్కలన్నీ. ఇప్పుడు మనం మీల్ మేకర్లు వేసేయాలి, గలగల అంటుంది. ఇప్పుడు వేసినాక చక్కగా మొత్తం కలిపేటట్టు కలపాలి. చక్కగా అవుతుంది కర్రీ మాత్రం బాగుంటుంది. చారు అది లేకుండా డైరెక్ట్. ఇంకా కొద్దిగా సాంబార్ ఉండే అనమాట. ఇంకా కలిపేసినా కదా, మూత పెట్టేసుకున్నాను. ఒక్క 2 నిమిషాలు ఉడకనిద్దాం. చూసిందా, కొన్ని అది టమాటా గుజ్జు రసం అంతా వాటికి మీల్ మేకర్లకు పట్టేస్తుంది అనమాట. ఇంకా కర్రీ అనేది పొడి పొడిగా అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం గరం మసాలా ఇదే మనం వేసేది అంతే.
అదే ఉల్లిపాయలు, అదే వెల్లుల్లి అన్నీ అవే అన్నమాట. కొంచెము ధనియా పౌడర్ వేసుకున్నాను, గరం మసాలా, ధనియా పౌడర్. కర్రీ మాత్రం స్పైసీగా బాగుంటుంది, ఇంకా సూపర్గా. ఇంకా అసలు ఆ మీల్ మేకర్ కర్రీ అన్న మీల్ మేకర్ అన్నట్టు అనిపించదు అనమాట. అసలు ఆ స్మెల్ రాదు, అది రాదు, అంత బాగుంటుంది కర్రీ. సో కలిపి కొంచెం అన్ని ముక్కలన్నీ కలిపినాక ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేస్తున్నాను నేను, బాగుంటుంది దానిలోకి. చాలా సింపుల్, త్వరగా అయిపోద్ది. ఇంకా ఓన్లీ 10-10 నిమిషాల్లో అయిపోద్ది అంతే, ఎక్కువ టైం పట్టదు. 10 రూపీస్ ప్యాకెట్ తీసుకున్నా, ఒక్క కప్పు. అంటే ఇప్పుడు నేను అక్కడ చూపించే ఎల్లో కప్పు కొంచెం పెద్దది, దాంట్లో 2 కప్పులు అయితే ఒక కప్పు అవుతుంది. ఒక కప్పు వచ్చినాయి అన్నమాట మీల్ మేకర్లు. చక్కగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి ప్యాకెట్ తీసుకుంటే. సో నేను ఎప్పుడు కానీ అట్లా ప్యాకెట్ తీసుకొని చేస్తూ ఉంటా. కొంచెం అట్లా పరిచినట్టు అనేసి కొత్తిమీర అది అన్నీ కలిపి మూత పెట్టేద్దాం. సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు మళ్ళీ పెట్టాలన్నమాట. అప్పుడు మంచిగా మసాలా, కొత్తిమీర స్మెల్ అన్నీ పడుతుంది. ఇక చూడండి, చక్కగా పొడి పొడిగా అయిద్ది కర్రీ మాత్రం. ఒక బౌల్లో వేసుకొని ఆరామ్సే, సో మీల్ మేకర్ మంచూరియా తింటాం కదా, అట్లా తినేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే నేను రైస్ల కోసమే చేసినాను. ఇంకా కంప్లీట్ అయిపోయింది కర్రీ. మనం బౌల్లో తీసుకుందాం. చూడండి ఇంకా. సో స్టవ్ మీద పెట్టాలంటే అది పెట్టేసి పెట్టాలి, ప్లేట్ పెట్టేసి, లేకపోతే పట్టుమంటుంది ఇంకా వేడికి. చూసిందా, పొడి పొడిగా అయింది కదా. సో ఇదండి మన వీడియో, మీల్ మేకర్ టమాటా పొడి పొడిగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you అండి, ఉంటాను, నమస్తే.